మన సబ్జెక్ట్ ఏంది? నా తట్టు నువ్వు తిరుగు ప్రభు అని చెప్పి అడిగాడు. ఎవరి తట్టు అంట? భక్తుల తట్టు దేవుడు ఏం చేయాలా? తిరగాల, తిరగాల, తిరగాల. బ్యాంకీలో డబ్బులు పడకపోతే బ్యాంకీల చుట్టూరు మనం ఏం చేస్తున్నాం? తిరుగుతాం. ఇంట్లో వివాహం జరుగుతుంటే ఏం చేస్తాం? పెళ్ళి జరిగేంత వరదాకా ఎటు తిరగాలను అటు తిరిగి పెళ్లి కార్డులు ఇస్తాం, సరుకులు తెచ్చుకుంటాం. ఎవరి కాడికి పోవాలో వాళ్ళ కాడికి పోయి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వస్తాయి. దేవుడు కూడా ఒక మనిషి యొక్క జీవితాన్ని బట్టి భక్తుడు కోరుకున్నాడు, ప్రభు నువ్వు నా వైపు తిరగమని చెప్పాడు. దేవుడు ఎవరి వైపు తిరుగుతాడంటే ఇక్కడ చాలా స్వీట్గా చెప్పాడు కదా, మా రక్షణకర్త ఒక దేవ మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము అని చెప్పాడు. ఏముందంటే ఒక మనిషి మీద దేవునికి కోపం ఉంది. నిన్ను బట్టి దేవుడు కోపపడతా ఉన్నాడు. మరి ఎందుకు దేవుడు ఒక మనిషి మీద కోపపడతాడంటే, ఏదో దేవుడు చెప్పింది నువ్వు చేయలేదు, దేవుడు నడుచుకోమంట నడుచుకోమన్న రీతిగా నువ్వు నడుచుకోలేదు. దేవునికి ఏదో నీ జీవితంలో ఒక వ్యతిరేకమైనటువంటి కార్యాన్ని నువ్వు చేస్తున్నావు. దేవుడు మెచ్చే విధముగా, దేవుడు నడుచుకోమన్న విధముగా నువ్వు నడుచుకోలేదు. కాబట్టి దేవుడు ఒకటి మాట్లాడితే ఆయన మాటను నువ్వు పెడచెవిని పెట్టి నీ ఇష్ట ప్రకారంగా నువ్వు నడుచుకోవటానికి, నువ్వు జీవించటానికి నువ్వు ఇష్టపడుతున్నావు. కాబట్టి దేవుణ్ణి బట్టి అక్కడ భక్తుడు అన్నాడు, మా మీదనున్న నీ కోపాన్ని ప్రభు ఇక చాలించు, ఇక చాలించు. ఇంకా ఈ రోజు నుంచి కూడా ఇంకా నీ కోపం అలాగనే ఉంటే మేము ఎంతటి వాళ్ళమయ్యా, మా బ్రతుకులు మీ చేతిలో ఎంతవి. ఏడు నక్షత్రాలు కూడా ఒక చేతితోనే పట్టుకునే దేవుడు మన దేవుడు. ఎన్ని నక్షత్రాలు? ఏడు నక్షత్రములను దేవుడు ఒక చేతితోనే పట్టుకుంటాడు. నీ కోపం నా ప్రభు మా మీద నుండి మీరు చాలించండి అని చెప్పి కింద కూడా మాట్లాడు కదా, ఎంతకాలం మా మీద కోపగించెదవా అని చెప్పాడు. ఇప్పుడు వరదాకా ఉన్న కోపం చాలయ్యా, ఇక నీ కోపం మా మీదగా మాత్రం రప్పించొద్దు అని చెప్పి కింద ఇంకొక మాట మాట్లాడాడు, తరతరములు నీ కోపం సాగించెదవా అని చెప్పి మాట్లాడాడు. దేవునికి మన మీద కోపం ఎప్పటి నుంచి ఉందయ్య అని చెప్పి అడిగితే, ఆలోచన చేస్తే కొన్ని తరాల నుంచి దేవుని యొక్క కోపం భక్తుల మీద ఉందంట. ఎన్ని తరాలు? చాలా తరాలు. ఇంచుమించు మన ఆలోచనలోకి వస్తే నాలుగైదు తరాలు అనుకోండి. నాలుగైదు తరాల నుంచి దేవునికి ఈ భక్తుల యొక్క కుటుంబం మీద ఉండేటువంటి వ్యక్తుల మీద కోపం ఉంది.
తరతరాలలో నుండి వచ్చే కోపం అంతా నా మీద మీరు చూపించొద్దు, నీవు మా వైపు తిరుగు. కాబట్టి ఈ కోపమంతా మానుకొని, ఈ కోపమంతా మానుకొని నీ ఒక్కడవే మా వైపు తిరుగు ప్రభు అని చెప్పి మాట్లాడుతూ అక్కడ తెలియజేసి కింద ఆరో వచనంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా అని చెప్పాడు. ఒక మనిషి వైపు దేవుడు తిరిగితే ఆ మనిషికి మొట్టమొదటికి ఏం కలుగుతుందంటే సంతోషం కలుగుద్దంట. ఏం కలుగుద్ది? సంతోషం కలుగుద్ది. ఎలా సంతోషం కలుగుద్ది? ఒకవేళ మనం అనుకోవచ్చు, దేవుడు ఒక మనిషి వైపు తిరగకపోతే ఆ మనిషికి ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు బాధలు కష్టాలే కలుగుతూ ఉంటాయి. అందుకని భక్తుడు తెలివిగా మాట్లాడుతూ, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి ప్రభు నా తట్టు నీవు తిరగమని చెప్పి భక్తుడు మాట్లాడాడు. ఆయన వైపు ఎప్పుడైతే దేవుడు తిరుగుతాడో వెంటనే తిరిగిన వెంటనే మనిషికి ఏం కలుగుతుందంటే సంతోషం, సంతోషం కలుగుతుంది. ఆయన తిరగాలంటే మన మీద ఒకవేళ దేవునికి కోపం ఏమని ఉంటే మనం ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గర బ్రతిమలాడుకునేటువంటి వాళ్ళగా ఈ భూలోకం మీద మారాల. దేవుని దగ్గర ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలంటే బ్రతిమలాడుకోవటానికి ఇష్టపడాల. బ్రతిమలాడుకోవటానికి ఇష్టపడితే దేవుని యొక్క మనసు ఏమైందంటే, మనం బ్రతిమలాడంగా బ్రతిమలాడంగా దేవుని యొక్క మనసు కరిగి దేవుడికి మన మీద ఉన్న కోపాన్ని సాలించి దేవుడు ఏం చేస్తాడంటే, వెంటనే ఈ యొక్క వ్యక్తి నా వైపు తిరిగింది, ఈ వ్యక్తికి నేను సంతోషాన్ని కలుగు చేయాలని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే ఆ మనిషి మీద దేవుని యొక్క కరుణ చూపిస్తాడు.